కొన్ని కోట్ల మంది రైతులకు ఏడాదికి 6,000 రూపాయల సాయం, కిసాన్ క్రెడిట్ కార్డులు, ఉచిత రేషన్ పంపిణీ, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, కరోనా వ్యాక్సిన్లు, పిల్లలకు టీకాలు, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా 5 లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటి పరిపాలన కోసమే కదా మనందరం ఎదురు చూసింది.
మన అందరి నేస్తం bjp నే గెలిపించేద్దాం.
పాతబస్తీలో bjp MIM మధ్య బిగ్ ఫైట్ నడుస్తోంది. అసద్ కోటను బద్దలు కొడతామని మాధవీలత డైలాగ్స్ కొడుతున్నారు. ఈసారి హైదరాబాద్ లో bjp జెండా ఎగరవేస్తామనే ధీమాతో ఉన్నారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఊహించని ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఎన్నికల ప్రచార నేపథ్యంలో మాధవీలత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ముస్లింల మద్దతును కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆమెకు మద్దతుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నేరుగా రంగంలోకి దిగారు. పోలింగ్ కు ఇంకా 6 రోజులే టైం ఉంది. తెలంగాణలో మెజార్టీ ఎంపీ స్థానాలు సాధించాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని ప్రయత్నం చేస్తోంది. రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాలు ఉండగా ఇందులో హైదరాబాద్ పార్లమెంట్ స్థానం ఈసారి ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక్కడ నుంచి కొన్ని దశాబ్దాలుగా MIM పార్టీ హవా కొనసాగుతోంది. asaduddin owaisi ఎంపీగా కొనసాగుతున్నారు. అయితే ఈసారి ఆయనకు చెక్ పెట్టేందుకు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా కృషి చేస్తోంది. ఇప్పటి వరకు ఓటమి తెలియని అతన్ని ఇంటికి పంపించాలని అమిత్ షా స్కెచ్ వేశారు. ఇందులో భాగంగా అతనికి ప్రత్యర్థిగా మాధవీలతను బరిలోకి దింపింది కమలం పార్టీ. మాధవీలత తరపున విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అమిత్ షా. ఎలాగైనా హైదరాబాద్ లో గెలవాలనే ఉద్దేశంతో bjp నాయకులు కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు. అటు bjp ఇటు MIM హోరాహోరీగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ లోక్సభ స్థానంలో పోటీ రసవత్తరంగా మారింది. మాధవీలత తనదైన దూకుడుతో ఎన్నికల ప్రచారం సాగిస్తున్నారు. ఇంటర్వ్యూల ద్వారా ఓటర్లకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఓవైసీ మీద మాటల దాడి మొదలు పెట్టారు. ఇంకా ఇటీవల నరేంద్ర మోడీ కూడా ముస్లింలను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. దానికి అసదుద్దీన్ గట్టి కౌంటర్ ఇచ్చారు. దీంతో హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో పొలిటికల్ హీట్ అమాంతం పెరిగిపోయింది. ఇలా ప్రచారం సాగుతూ ఉండగానే హైదరాబాద్లోని మలక్పేట ప్రాంతంలో ముసారాంబాగ్, ఇందిరానగర్ ప్రాంతాల్లో అసదుద్దీన్ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న పురోహితులు ఆయనకు మద్దతు పలికారు. దీనిని MIM తన అధికారిక ఖాతాలో పోస్టు చేసింది. ప్రచారం నిర్వహిస్తున్న అసదుద్దీన్ వద్దకు కొంతమంది అర్చకులు వచ్చి ఆయనకు పూలమాల వేశారు. అనంతరం మద్దతు పలుకుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఈ ఫోటోలను ట్వీట్ చేసిన MIM పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా MIM కు ప్రజలు అండగా ఉంటున్నారంటూ తెలిపింది. మత సామరస్యానికి ప్రతీకగా ముందుకు వెళ్తున్నట్లు పేర్కొంది. మరి టఫ్ ఫైట్ నెలకొన్న హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో ఈసారి ఎవరిని విజయం వరిస్తుందో అన్నది వేచి చూడాలి.